అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. Rythu Bharosa ప్రతి ఏటా 15,000 రైతులకు, కౌలు రైతులకు, 12,000 కూలీలకు అండ్ వరి పంటకు 500 బోనస్ ఏదైతే చెప్పినారో కాంగ్రెస్కి సంబంధించి 6 గ్యారెంటీలో భాగంగా. అయితే రైతు బంధు ఇంకా పడలేదని చాలామంది అభ్యర్థులు ఎవరైతే రైతులు ఉన్నారో సో వాళ్ళు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇంతవరకు డబ్బులు పడని వారు లైక్ చేయండి. సో ఎంతమందికి రాలేదో వాళ్ళు లైక్ చేసి లైక్ రూపంలో తెలియజేయండి. అండ్ ఇక డైరెక్ట్ టాపిక్లోకి వెళ్దాం. సో బీజేపీకి సంబంధించి అధికారులు ఎవరైతే ఉంటారో కదా, సో ఆ పార్టీ మెంబర్స్ ఆ పార్టీ రంగు అసలైందో బయటపడింది అని అన్నారు. ఎన్నికల ముందు ఎలాంటి వాగ్దానాలు చేస్తారో మనం చూసామని అన్నారు. ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలిచినందుకు బీఆర్ఎస్ బీజేపీ ఒక్కటే అని ఓట్లు దండుకున్నారని విమర్శించారు. మైనారిటీ వెల్ఫేర్ ద్వారా తబ్లీగ్ జమాత్కు నిధులు వెళ్ళాయని ఆరోపించారు. కానీ ఇంతవరకు రైతు బంధు అయితే జమ చేయలేదనేసి తాను ఆందోళన వ్యక్తం చేశారు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చెప్తుందంటే శ్వేతపత్రాలు అయితే రిలీజ్ చేసిందనమాట. ఎన్నో ఆశలు, కలలు, ఆకాంక్షలతో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నామని, అయితే కలలన్నీ కలలుగానే మిగిలిపోయాయని ఆవేదన వ్యక్తం చేశారు. 10 ఏళ్ల రాష్ట్రం దివాలా తీసిందన్నారు. రోజువారీ ఖర్చులకు కూడా నిధులు లేని పరిస్థితి ఉందనేసి అనడం జరిగిందనమాట. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చాలా తెలియాల్సిన నేపథ్యంలో ఆ శ్వేతపత్రాలను అయితే విడుదల చేసినట్టు తెలుస్తుంది. అయితే డెఫినెట్గా మనకు డిసెంబరు చూసుకోవచ్చు, డిసెంబరు 28 తారీఖు లోపుగా 10 ఎకరాల లోపు వారికి ఈ రైతు భరోసాకు సంబంధించి రైతు బంధు పేరిట ప్రతి ఈసారికి 5,000 జమ చేస్తామని చెప్పినారు కదా. సో అదైతే కంప్లీట్ చేస్తామన్నట్టు వార్తలు అయితే రావడం జరిగింది. సో డెఫినెట్గా మనము డిసెంబర్ 28 వరకు వెయిట్ చేసి ఉండాలి. లేదు ఒకవేళ మీకు పడితే కామెంట్ సెక్షన్లో తెలపండి, పడకపోతే మాత్రం లైవ్ రూపంలో తెలపండి. సో మన గోడు ప్రభుత్వానికి తెలియజేయాలి కాబట్టి మనం ట్విట్టర్ ట్రెండింగ్ ఒకటి చేద్దాం అనేసి అనుకుంటున్నాం అనమాట. సో డైరెక్ట్గా మనము ట్విట్టర్ ట్రెండింగ్ ద్వారా మన అధికారులకు తెలియజేయచ్చు. సో అది ప్రాసెస్ చేద్దాం అనుకుంటే ఒకసారి కామెంట్ సెక్షన్లో తెలపండి. దానికి సంబంధించిన వీడియో మనము నెక్స్ట్ అప్డేట్లో పెడదాము. సో thanks for watching. ఈ వీడియోని మీ వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయండి, మీ ఫ్యామిలీ వాట్సాప్ గ్రూప్లలో. So thanks for watching. జై హింద్.